నానులు, లక్కీ, ఏంటిది బేటా? ఏం కావాలి? నేను ఇయ్యను. చూడండి, ఇవ్వకుంటే ఎలా ఏడుస్తున్నాడో. రౌండ్ రౌండ్గా తిరిగి ఏడుస్తాడు. అదేం తిరుగుడురా నాని? అరే అరే, అట్లా కూడా తిరిగి ఏడుస్తారా? Funny guy. మళ్ళీ ఏందో చదురుతున్నావు కదా నాని. కుదురుగా ఒక్క చోట కూర్చోవు కదా నానులు. లక్కీ, ఏం కావాలి బేటా? ఏంటో చూస్తున్నాడు, ఏదో కావాలట. మీ పిల్లలు కూడా ఇంతేనా friends? Okay, please subscribe. Thank you for watching.